హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ హార్మోన్స్ కోసమని, ఆడవాళ్ళకు ఉండే హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ ఉంది కదా, దానికోసమని అవిసె గింజలతో మంచిగా ఒక లడ్డు టేస్టీగా ప్రిపేర్ చేసుకుందాం. ఇంకా ఆలస్యం ఎందుకు, వచ్చేయండి. కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు ఫ్లాక్స్‌సీడ్స్ అండి, అంటే అవిసె గింజలు ఒక కప్పు, ఒక కప్పు బెల్లము, ఒక కప్పు సరిపోదు అనుకునే వాళ్ళు ఇంకొక హాఫ్ కప్ వేసుకోండి, అంటే 1.5 కప్పు. అలాగే హాఫ్ నువ్వులు, ఒక హాఫ్ కప్పు పల్లీలు. మొదటిగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండి పెట్టేసుకొని అందులో మనము పక్కన పెట్టుకున్న ఒక కప్పు అవిసె గింజలు ఉన్నాయి కదండి, అవి మీడియం ఫ్లేమ్ మీద మనం మంచిగా వేయించుకోవాలి, ఆ పచ్చి వాసన అంతా పోయే విధంగా. ఇవి చక్కగా వేగుతున్నప్పుడు కూడా మనకు మంచి స్మెల్ వస్తుందండి, వేగాక కూడా. అవి కొంచెం అట్లా వేగే వరకు మనము వీటిని చక్కగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇట్లా మీడియం ఫ్లేమ్లో చక్కగా మనము ఫ్రై చేసుకోవాలండి, ఎందుకంటే లోపల ఉన్న పచ్చివాసన అంతా పోవాలి. కొంచెం కలర్ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది చూడండి. ఇది చాలా హెల్దీ అండి లడ్డు. మనకి ఆడవాళ్ళకి హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ ఉంటుంది కదా, అవి కూడా సెట్ అయిపోతుంది, పీరియడ్స్ ప్రాబ్లమ్స్ కానీ. చక్కగా మనము మన ఇంట్లో అమ్మాయిలకి చేసి పక్కన పెట్టేసిన వాళ్ళు తినొచ్చు. ఇంకోటి ఏంటంటే మన పేరెంట్స్ ఉంటారు కదా, పెద్ద వయసు ఉన్న వాళ్ళు, వాళ్ళకి ఏజ్ని బట్టి కూడా మతిమరుపు వస్తూ ఉంటుంది. ఆ మతిమరుపును కూడా ఇది మంచిగా బ్రెయిన్కి హెల్దీగా చక్కగా మతిమరుపును కూడా తగ్గిస్తూ ఉంటుందండి. వాళ్ళకే కాదు, 40 ఇయర్స్ దాటిన తర్వాత మనకు కూడా బోన్స్ అన్నీ వీక్ అయిపోతూ ఉంటుంది. వీటన్నిటికీ కూడా చాలా మంచి రెసిపీ ఇది, హార్మోన్ ఇంబ్యాలెన్స్ లడ్డు అని చెప్పొచ్చు. చక్కగా మాడకుండా ఇలా తిప్పుకుంటూ ఉండాలండి. ఇది హార్మోన్స్ ఇంబ్యాలెన్స్కి ఆడవాళ్ళకి చాలా మంచిది. ఇదేంటంటే మనం ఒకసారి చేసేసుకొని ఒక ట్రాన్స్పరెంట్ బాటిల్లో పెట్టేసుకొని డైనింగ్ టేబుల్ మీద కానీ మనకు కనిపించే విధంగా పెట్టుకుంటే ఎప్పుడైనా దీన్ని తినేయచ్చు. దీనికి ఒక టైం ఏం లేదు, టీవీ చూసుకుంటా తినొచ్చు. రోజు ఒకటి తింటే చాలా హెల్తీగా ఉంటుందండి. దీన్ని ప్రిపేర్ చేసుకొని చక్కగా మీరు యూజ్ చేస్తే మీకే తెలుస్తుంది దీని రిజల్ట్ కూడా. పౌడర్ అంటే పౌడర్తో మనము కొంచెం అది స్మెల్ వస్తూ ఉంటుంది, మిల్క్లో కలిపిన వాటర్లో కలిపిన. కానీ అలా కాకుండా చక్కగా దీనికి కొంచెం పల్లీలు నువ్వులు యాడ్ చేసుకొని కొంచెం బెల్లంతో కాబట్టి మనము ఈజీగా తినగలము. చాలా హెల్దీ కూడా, ఒకసారి ట్రై చేయండి. చక్కగా ఎగిపోయినాయండి మనవి. ఒకవేళ మీకు ఇలా తెలియపోతే ఒక 2 నోట్లో వేసుకోండి, మీకు తెలిసిపోతుంది ఆ వాసన అంతా పోయి. అలాగే ఎక్కువసేపు ఉంటే కనుక మాడిపోతుంది, మళ్ళీ వేరే టేస్ట్ వస్తుంది. మనం ఇప్పుడు మంచిగా వేగిపోయినాయి. వేరే ప్లేట్లోకి నేను ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు అవి వేయించుకున్న తర్వాత మనం పల్లీలు హాఫ్ కప్ పెట్టుకున్నాం కదా, అవి కూడా మనం లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలండి, వేయించుకోవాలి. ఇవి కూడా అంతే, మాడకుండా దగ్గరుండి మంచిగా వేయించుకోవాలి.
ఇది బీపీ ఉన్న వాళ్ళకి, షుగర్ ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిదండి. షుగర్ కంట్రోల్ చేస్తుంది. అలాగే హై బీపీ ఉంటుంది కదా, దాన్ని కూడా కంట్రోల్ చేస్తుంది. మరి ముఖ్యంగా అయితే మన పేరెంట్స్కి 40 దాటిన వాళ్ళకైతే ఇది చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. మన పల్లీలు కూడా ఆల్మోస్ట్ మంచిగా ఫ్రై అయిపోయినాయండి. అయితే ఈ పీల్తోనే వేసుకుందాం. ఇందులో మనం పీల్ అవుట్ అయితే కాదు. ఆరోగ్యాన్ని అయితే మనమే కాపాడుకోవాలండి. మిగిలిన ఏవైనా హెల్ప్లు చేయగలరు కానీ ఎవరు ఆరోగ్యం వాళ్ళే జాగ్రత్తగా చూసుకోవాలి. కాబట్టి ఇప్పుడున్న స్ట్రెస్, దానివల్ల హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అన్నీ ఫ్లక్చువేట్ అవుతూ ఉంటాయి కాబట్టి కోపాలు, చిరాకులు ఇలాంటివన్నీ కూడా హార్మోన్స్ వల్లే. సో ఈ లడ్డు రోజుకొకటి తీసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది. మన పల్లీలు ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు వీటిని వేరే బౌల్లో తీసుకున్నాము. ఈ మనం ఫ్రై చేసుకున్న అన్నీ కూడా మంచిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. పల్లీలు వేయించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మనము నువ్వులండి, మన నువ్వులు కూడా కొన్ని తీసుకున్నాం కదా, వీటి కూడా ఇదైతే చాలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికి అట్లా చిట్టుపట్లాడే వరకు ఒకసారి అట్లా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకున్న ఈ మూడింటిని కూడా మనము చక్కగా ఒక ప్లేట్లో గిన్నెలో పెట్టేసుకొని ఆరే వరకు వెయిట్ చేయాలి. ఈ లోపల మనము బెల్లంతో సిరప్ తయారు చేసుకుందాం. ఇవన్నీ మన నువ్వులు కూడా మంచిగా ఫ్రై అయిపోయినాయి చూసారా. ఇట్లా మరీ బ్లాక్ అయ్యే వరకు అయితే ఇంకా టేస్ట్ మారిపోతుంది. చాలు ఇంక ఇట్లా స్టవ్ బంద్ చేసుకొని బౌల్లో తీసేసుకుందాం. చల్లారిన తర్వాత ఈ మూడింటిని, పల్లీలు, నువ్వులు మూడు కూడా మనం మంచిగా పౌడర్ చేసుకోవాలి మిక్సీలో వేసుకొని. మిక్సీ వేసుకున్న తర్వాత మన పౌడర్ ఇలా వచ్చిందండి. ఈ పౌడర్ని కొంచెం పక్కన పెట్టేసుకొని మనం ఇప్పుడు బెల్లం సిరప్ చేసుకుందాము. ఇందులో ఒమేగా చాలా ఎక్కువ ఉంటుంది. రోజుకు ఒకటే తినాలండి లడ్డు, అంతకన్నా ఎక్కువ తినకూడదు. మనం ఒక కప్పు బెల్లం తీసుకున్నాం కదండి, ఆ బెల్లం ఇప్పుడు మనము ఆ కప్పు బెల్లం వేసేసుకొని అందులో కొన్ని వాటర్, ఒక చిన్న గ్లాసు అట్లా, లేకపోతే ఈ కప్పుతోనే మనము ఒక హాఫ్ కప్పు వాటర్ వేసేసుకున్నాము. ఇందులో బెల్లం సిరప్ తయారు చేస్తున్నామండి. ఇప్పుడు ఈ బెల్లం ఏంటంటే ఎక్కువ అనుకునే వాళ్ళు కొంచెం క్వాంటిటీ తగ్గించుకోండి, ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువగా వేసుకోండి. ఇది కరిగే వరకు మనం కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ కావాలనుకున్న వాళ్ళు యాడ్ చేసుకోండి. కొంతమందికి స్వీట్ అనగానే ఆ ఫ్లేవర్ తగిలితేనే వాళ్ళకి బాగుంటుంది, అట్లాంటి వాళ్ళు ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. నేనైతే వేయట్లేదండి. మన బెల్లం శుభ్రంగా కరిగిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనము స్ట్రైనర్తో స్ట్రెయిన్ చేసుకుందాం. ఇప్పుడు మన బెల్లం సిరప్ని మనము కొంచెం చల్లారిన తర్వాత ఈ పౌడర్లో కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం ముద్దలు చేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకొని ఇదే బెల్లం పౌడరు, ఇవి మూడు కూడా మిక్సీ వేసుకొని చేసుకోవచ్చండి. అందులో కావాలంటే నెయ్యి యాడ్ చేసుకోవాలి ముద్ద కోసం. సిరప్లో అయితే ఏం అవసరం లేదు. మన లడ్డు చాలా చక్కగా వచ్చింది. చూసారండి, మన AviseGinjalaLaddu చాలా టేస్టీగా రెడీ అయిపోయింది. ఇదేంటంటే మన హెయిర్కి మంచిది, స్కిన్కి కూడా చాలా మంచిదండి. అలాగే మన హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ ఉంటాయి కదా ఆడవాళ్ళకి, అవన్నీ కూడా సెట్ అయిపోతే పెద్దవాళ్ళకేమో మంచిగా మతిమరుపు వస్తూ ఉంటుంది కదా 40 దాటిన తర్వాత మన పేరెంట్స్ కానీ ఓల్డ్ ఏజ్లో, అట్లాంటి వాళ్ళు రోజు ఒకటి తీసుకున్నా కానీ మంచిదండి హెల్త్కి. మెమరీ పవర్ కూడా పెరుగుతూ ఉంటుంది. మీ విలువైన సమయాన్ని కేటాయించిన వీడియోస్ చూస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you.